నేను మీ అంబాల ప్రశాంత్, రైతు బిడ్డను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మావాడు కొద్దిగా మాట్లాడడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు. మన సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఎట్లా కష్టపడుతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, ఇంత ఇబ్బంది ఎలా, ఒక రైతు గురించి అని చెప్పడానికి మా వానికి పని చేస్తున్నాడు. కానీ పనికి తగ్గట్టు మనోడు యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామంటే చెప్పమంటే చెప్పనీకి వీలైతలేదు. కాకపోతే ఇంత కష్టపడతానా, ఇంత గడ్డి చుట్టుపక్కల వరద వాటర్ రావడం వల్ల దొయ్యలకు ప్లాస్టిక్ సామాన్ అంతా కొట్టుకొచ్చింది. అదంతా తీస్తున్నాడు. ఇదంతా తీసి మనం వీడియో పెట్టుకుందామని చెప్పి పెడదాం మామ అని అంటే నేను కూడా వీడియో తీశాను. ఇది తీసేటి అవన్నీ నాకు వీడియో తీయి మామ అంటే నేను తీశాను. పొద్దున్న నుంచి వెళ్ళి మనం ఎట్లా కష్టపడుతున్నాం, ప్రతి ఒక్కరు తీస్తున్నారు కదా, మనం తీసుకోవడానికి మనకు సిగ్గేమున్నది, మన పని మనం చేసుకుంటున్నాం కదా అని చెప్పి మావాడు అన్నాడు. కాకపోతే మావాడు వీడియోలో తీయడానికి ఓకే అంటున్నాడు, కానీ ఆడియో ప్రకారంగా అయితే మా వానికి మాట్లాడడానికి రావట్లేదు. అందుకనే నేను చెప్పాల్సి వస్తుంది. మాయి అంటే ప్రతి ఒక్కటి ఫార్మర్ ఏదైనా ప్రతి ఒక్క పనిది మేము వీడియో మొన్న కొయ్యలు తీసింది పెట్టినాం. ఇప్పుడు నాటేసి టైం వచ్చింది. కాకపోతే వీళ్ళకు అందరు నాట్లు వేసుకున్నాడు అయిపోయింది. కాకపోతే మా వానికి కొంచెం లేటుగా అదైంది, నారు ఇంకా పెరగలేదంట, దానివల్ల కొద్దిగా లేట్ అయింది. వరదకు ఒడ్లుకెళ్ళి ఒడ్లు దిగి నీళ్ళు పోతున్నాయని చెప్పి మావాడు ఏమంటున్నాడంటే, ఒడ్లు వేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు ఆగుతాయి వర్షం పడ్డాక, అప్పుడు నారు కూడా పెరుగుతుంది, నాటేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మామ అని చెప్పి మనోడు అన్నాడు. అయితే నేను ఇంటికాడ పని చేసుకుంటా అంటే మా వాడు పిలిచి, మామ మరి వీడియో తీద్దామన్నావు కదా, వచ్చి నువ్వు వీడియో తీయి, మనం చేసేది మనం తీసుకొని యూట్యూబ్లో పెట్టుకుందాం, చేసుకున్న పనే కదా అని చెప్పి మనోడు అనేసరికి నేను తీశాను. ఇది ముచ్చట.